Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
అందరికీ ముందుగా నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు తల్లికి వందనం యొక్క స్టేటస్, ఒకవేళ తల్లికి వందనం ఎలిజిబుల్ అయ్యిందా లేదా ఎలిజిబుల్ కాకుంటే ఎందుకు ఎలిజిబుల్ కాలేదని రిమార్క్స్ అనేది తెలుసుకునే విధానము ఈ యొక్క వీడియోలో మీకు స్పష్టంగా తెలియజేయటం జరుగుతుంది. ఇందుకు గాను మీరు ముందుగా మీ యొక్క ఫోన్లో ఉన్నటువంటి గూగుల్ కానీ క్రోమ్ బ్రౌజర్ ద్వారా మీరు ఫస్ట్ సెర్చ్ ఆప్షన్లో సిఎస్సి సిఎస్సి అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఆ యొక్క website C S E dot A P dot G O V dot in అని వెబ్సైట్ చూపించడం జరుగుతుంది. ఆ వెబ్సైట్ మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ జూమ్ చేసుకున్నట్లయితే మనకి లాగిన్ అని చూపిస్తుంది. ఈ యొక్క లాగిన్ మీద టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ నేము, పాస్వర్డ్ ఏంటంటే, యూజర్ నేమ్ వచ్చేసి మన పాఠశాల యొక్క డైస్ కోడ్. ఈ పాస్వర్డ్ వచ్చేసి మనం లీప్ యాప్కి స్కూల్ లాగిన్కి ఏదైతే వాడతామో అదే పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. మరొకసారి మీకు గుర్తు చేయడం జరుగుతుంది. యూజర్ నేమ్ వచ్చేసి మీ పాఠశాల యొక్క యూడైస్ కోడ్, లీప్ యాప్కి ఏదైతే పాస్వర్డ్ ఉందో ఆ పాస్వర్డ్ అక్కడ ఎంటర్ చేయాలి. దయచేసి ట్రెజరీ ఐడి ఎంటర్ చేయకూడదు. ఓకే, ఇప్పుడు నేను ఒక పాఠశాలకు సంబంధించి అక్కడ క్రెడెన్షియల్స్ ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీరు జూమ్ చేసుకుంటే మీకు ఇక్కడ ఆప్షన్స్, CSE వెబ్సైట్ ఆప్షన్స్ చూపిస్తాయి. ఇక్కడ సర్వీసెస్ అని కనిపిస్తుంది. సర్వీసెస్, ఈ సర్వీసెస్ మీద క్లిక్ చేయాలి.
సర్వీస్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఆప్షన్స్ చూపిస్తాయి. అందులో మనం ఆర్ త్రీ సర్వీసెస్ ఉంటుంది. ఆర్ త్రీ ఇక్కడ ఇది సర్వీసెస్, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అందులో ఉన్న సబ్ టైటిల్ చూపిస్తాయి. దాంట్లో R three point one R three point one student search అని ఆప్షన్ చూపిస్తుంది. స్టూడెంట్ సెర్చ్ దాని మీద ఒకసారి మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు మరొక విండో ఓపెన్ అవుతుంది. అందులో మిమ్మల్ని ఇక్కడ student child I D, Aadhaar number, pen I D అని అడుగుతుంది. అంటే ఎవరైతే తల్లికి వందనము ఎలిజిబుల్ అయ్యారా, ఒకవేళ తల్లికి వందనం పడకపోతే వారికి ఏ రిమార్క్స్ అనేది ఉన్నాయి అనేది మనం తెలుసుకోవాలి అనుకుంటున్నాము. కాబట్టి ఆ విద్యార్థి యొక్క స్టేట్ చైల్డ్ ఐడి ఉంటుంది కదా, మన అటెండెన్స్ యాప్లో చైల్డ్ ఐడి ఉంటుంది. అదేవిధంగా అతని యొక్క అది అందుబాటులో లేకపోతే ఆధార్ నెంబరు, అది లేకపోతే పెన్ ఐడి. ఈ పెన్ ఐడి అనేది మనకి యూడైస్ ప్లస్లో యాక్టివ్ స్టూడెంట్స్లోకి వెళ్తే అక్కడ విద్యార్థుల యొక్క పెన్ నెంబర్లు అనేది మనకి కనిపించడం జరుగుతుంది. ఆ పెన్ నెంబర్లు నోట్ చేసుకోవచ్చు. అక్కడ మీకు ఏదైనా చైల్డ్ ఐడి కానీ, ఆధార్ నెంబర్ కానీ, పెన్ ఐడి ఎనీ వన్ అక్కడ ఉన్నటువంటి వాటి మీకు అందుబాటులో ఉన్నటువంటి వాటి ఏదైనా అక్కడ ఎంటర్ చేసి ఆ కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను ఒక విద్యార్థి యొక్క పెన్ నెంబర్ అనేది మీకు అక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన వెంటనే ఆ విద్యార్థి యొక్క district name, mandal name, school name, ఆ విద్యార్థి చైల్డ్ ఐడి, ఆ విద్యార్థి పేరు, అతను ఇప్పుడు చదువుతున్న తరగతి, ఇక్కడ తల్లికి వందనం స్టేటస్ ఎలిజిబుల్ అని చూపిస్తుంది.
కాబట్టి ఇక్కడ తల్లికి వందనము రిమార్క్స్ అనేది మనం ఇక్కడ ఏమీ లేవు, అంటే ఆ విద్యార్థి అని స్టేటస్లో అతనికి ఎలిజిబుల్ ఉంది. ఈ విధంగా మనం ప్రతి విద్యార్థి యొక్క తల్లికి వందనము స్టేటస్ అనేది ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ ద్వారా ఈజీగా మనం తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you, thank you very much.